పట్టుకుని ఇప్పుడు ఆ ఫైల్ నా దగ్గరికి వచ్చింది. దాన్ని ఏమంటారు, ఎర్రచందనాన్ని ఇక్కడ తీసుకురావాలి, ఏం చేయాలంటే దానికి ఏదో పెట్టారు, దాని గురించి కింద మీద పడుతున్నాం, తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం.
నేపాల్లో పట్టుబడినటువంటి ఆ ఎర్రచందనం నూట డెబ్బై మూడు టన్నుల ఎర్రచందనాన్ని తిరిగి తీసుకురావడానికి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఒక అధికారిక బృందం నేపాల్కి వెళ్ళి దాన్ని చెక్ చేసి అవి ఎర్రచందనం దొంగలే అని తేల్చి వారి దగ్గర నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి తీసుకురావడానికి నేపాల్ ప్రభుత్వం దగ్గర రెండు నెలల క్రితం, అంటే మా ప్రభుత్వం అధికారంలో ఉన్న మే నెలలోనే అనుమతులు తీసుకున్నాం. నేపాల్ ప్రభుత్వం కూడా అనుమతులు మంజూరు చేసింది. ఆ అనుమతులు మంజూరు చేసినటువంటి విషయాన్ని ఆంధ్రజ్యోతి పత్రికలో కూడా ప్రముఖంగా వచ్చిన విషయాన్ని ఒకసారి పవన్ కళ్యాణ్ని దృష్టిలో పెట్టుకోమని చెబుతున్నాం. నేపాల్ ప్రభుత్వం కానీ మరొక రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఏం చెబుతున్నాయి? రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై దాకా ఎర్రచందనం అక్రమ రవాణా జరుగుతుంది అని చెప్పారు. ఎవరున్నారండి అప్పుడు అధికారంలో? పవన్ కళ్యాణ్ గారికి అత్యంత ఇష్టడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరొకరు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. నిజంగా అధికారంలో ఉండి ఎర్రచందనం అక్రమ రవాణా చేసే అవకాశమే కానీ ఉండుంటే మీరు చేస్తున్నటువంటి ఆరోపణలు పెదిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద కానీ మిథున్ రెడ్డి గారి మీద కానీ చేసి ఉండట్లయితే, చిత్తూరు జిల్లాలో కూడా చాలా మంది అధికారంలో ఉన్నారు కదా. చంద్రబాబు నాయుడు గారు చిత్తూరు జిల్లా కదా, కిరణ్ కుమార్ రెడ్డి గారు చిత్తూరు జిల్లా కదా, గల్లా అరుణ్ కుమార్ గారు చిత్తూరు జిల్లా కదా, చనిపోయిన వ్యక్తి గాలి ముద్దుకృష్ణమనాయుడు గారు చిత్తూరు జిల్లా కదా. మరి వారందరూ ఎందుకు అక్రమ రవాణా చేస్తున్నారు ఎర్రచందనం అని మీరు ఎందుకు ప్రశ్నించలేకపోయారు? వాళ్ళందరూ ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తున్నారు, చేశారు అని మీరు దాని మీద ఏమన్నా దృష్టి పెట్టగలరా? కాబట్టి అదే పనిగా మేము చెబుతున్నాం. ఇప్పుడు మీరు రాష్ట్రంలో చాలా పవర్ఫుల్ అని చెప్పుకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారికి అమిత్ షా గారికి నేను చాలా దగ్గర అని చెప్పుకుంటున్నారు. నాకు చాలా పలుకుబడి ఉందని చెప్పుకుంటున్నారు. కాబట్టి మీరు మీకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాం, ఎర్రచందనం నిల్వలు ఎక్కడెక్కడైతే ఏ ఏ రాష్ట్రాల్లో ఉన్నాయో, ఏ ఏ దేశాల్లో ఉన్నాయో దాని విలువ సుమారుగా నాలుగు నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు. అవన్నీ మీ పలుకుబడిని ఉపయోగించి నరేంద్ర మోడీ గారితో మాట్లాడి, అమిత్ షా గారితో మాట్లాడి, పక్కన ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తిరిగి తీసుకురండి.
దాన్ని వేలంపాటో లేకపోతే మరొక ఓపెన్ మార్కెట్లో అమ్మడమో ఏదో ఒకటి చేసి తద్వారా ఏదైనా నాలుగు రూపాయలు కానీ వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి మీరు దాన్ని వినియోగించుకోండి. ఇటువంటి వాటి మీద మీరు దృష్టి పెడితే బాగుంటుంది. కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని డీఫేమ్ చేయాలనో, మిథున్ రెడ్డి గారిని డీఫేమ్ చేయాలనో, తద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని డీఫేమ్ చేయాలనో మీరు ప్రయత్నాలు చేస్తే నడినెత్తిన ఉన్నటువంటి సూర్యుడి మీద ఉమ్మేసినటువంటి వైనం ఎలా ఉంటుందో పవన్ కళ్యాణ్ గారు మీ పరిస్థితి కూడా అలానే ఉంటుంది అని మేము చెప్పదలుచుకున్నాం. కాబట్టి కాస్త మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా అయ్యారు, ఏదో అదృష్టం బాగుండి పాపం మంత్రి కూడా ఉప ముఖ్యమంత్రిగా కూడా అయ్యారు కాబట్టి కాస్త నోట్ ఫైల్స్ ఎలా చదువుకోవాలి, ఫైల్ సర్క్యులేషన్ ఎలా జరుగుతుంది, కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వం ఏ విధమైనటువంటి ఉత్తర ప్రత్యుత్తరాలు జరుపుతాయో వాటన్నిటి మీద మీరు దృష్టి సారించి అధికారుల్ని వారి గురించి సరైనటువంటి జవాబు రాబట్టి ఒకటికి రెండు సార్లు మీరు ఆలోచన చేసి మాట్లాడాలి. ఇది ఒకసారి మాట్లాడేస్తే ప్రజా జీవితంలో రీటేక్కి అవకాశం ఉండదు. కాబట్టి నేపాలు రెడ్ శాండిల్ ఎర్రచందనం మీద మీరు మాట్లాడినటువంటి అసత్యాలు, చేసినటువంటి అభూత కల్పనలకు సాక్ష్యాధారాలతో మీ ముందే మేము చూపించాం. కాబట్టి భవిష్యత్తులో మీరు ఇటువంటి అసత్యాలను, అభూత కల్పనలను చేయకుండా, వ్యక్తిత్వ హననం చేయకుండా మా నాయకుల పైన దయవుంచి ప్రజా తీర్పుని అనుసరించి పరిపాలన మీద దృష్టి పెట్టాలని గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారిని మరొకసారి కోరుతున్నాం.